Lakshmi, Lakshmi,
ఏమైందండి? ఇప్పుడేగా వెళ్ళారు, ఇంతలో ఏమైంది? అలా ఉన్నారేమిటి?
నాకేమీ కానందుకే బాధపడుతున్నాను.
అవే మాటలండి.
ఈ ఉత్తరం చూడు, నీ మరిది రాసిన ఉత్తరం. ఏం రాశాడో చదువు.
మీరు దీంట్లో కోపం తెచ్చుకోవడానికి ఏముందండి? మన పొలం సరిహద్దుల గురించేగా విజయ్ అడిగాడు.
పొలం సరిహద్దులు అడగటంలోనే వాడు నా హద్దులేమిటో నాకు తెలియజేశాడు.
విజయ్ అలాంటివాడు కాదండి. ఈ ఉత్తరం కూడా అతను రాసినట్లేదు.
కళ్ళు మూసుకుని సంతకం పెట్టాడంటావా? తన పొలం ఎక్కడుందో తెలుసుకోవాలనే ఆలోచనలోనే తన ఆస్తి ఎంతో తెలుసుకోవాలనే కోరిక కూడా ఉంది లక్ష్మి. తనంతట తానుగా పంపకాలు కోరే ధైర్యం లేక ఉత్తరం మరొకరి చేత రాయించి పంపాడు.
ఏమండి?
నా పొలం ఎంతవరకు అని ఈ ఊళ్ళో ఏ ఒక్కరూ నన్ను అడగలేని ప్రశ్న ఈ రోజు నావాడనుకున్నవాడే నన్ను అడిగాడు. ఇంతకాలం మా అన్నదమ్ములిద్దరినీ విడదీయాలని ప్రయత్నం చేసిన శత్రువులందరూ ఓడిపోయారు. ఈనాటికి నా తమ్ముడే అది సాధించాడు. వాణ్ణి నేను తమ్ముడు అనుకోలేదు లక్ష్మి, కన్న బిడ్డ కంటే ఎక్కువగా పెంచాను. బిడ్డను కూడా వాడికిచ్చి కడుపుకోత భరిస్తున్నాను. అందుకు వాడు మనకిచ్చే బహుమతి ఇదేనా చెప్పు లక్ష్మి?
పోన్లేండి, అతను చిన్నవాడు.
లేదు, వాడు పెద్దవాడైపోయాడు. వాడి ఆస్తి వాడికి అప్పగించాల్సిందే.
ఆస్తి పంపకాలు చేస్తారా?
అవును, తమ్ముడికి పిల్లా పాప పుట్టినా కూడా అన్నగారే అధికారం చలాయిస్తున్నాడని పది మంది నా గురించి అనుకోవటం నాకు ఇష్టం లేదు. ఊరందరి సమక్షంలో ఇవాళే పంపకాలు జరిగిపోవాలి.
ఏమండి, మరొక్కసారి ఆలోచించండి.
బాగా ఆలోచించే ఈ నిర్ణయానికి వచ్చాను. ఇంట్లో ఉన్న బంగారు నగలు, వెండి సామాన్లతో సహా అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పడాయి. వెళ్ళు, చెప్పింది చేయి.
అది కాదండి.
అన్ని వస్తువులు పెట్టావా?
పెట్టానండి.
లక్ష్మి, నీ మెళ్ళో ఉన్న నగలన్నీ తీసి అక్కడ పెట్టు.
అలాగేనండి.
ఆగు, మెళ్ళో ఉన్న మంగళసూత్రాలు తీసి అక్కడ పెట్టు. నిన్ను పెళ్లి చేసుకున్నప్పుడు పసుపు కొమ్ము మాత్రమే నీ మెళ్ళో కట్టాను. ఏ పసుపు తాడుకు నన్ను ప్రాణాలతో ఉంచే శక్తి లేదా?
ఏమిటి బాబు రమ్మని కబురు పెట్టావట?
అవును బాబాయ్, విజయ్ ఆస్తి పంపకాలు కోరాడు. అది పెద్దల ముందు జరగాలని నా కోరిక.
ఏమిటి విజయ ఆస్తి పంచమని అడిగాడా? నేను నమ్మను. అతని కల్లో కూడా ఈ ఊహ రాదు.
కళ్ల ముందు జరిగేది కూడా ఒక్కొక్కప్పుడు కలే అనిపిస్తుంది. కలలు కూడా కలలేనని ఆలస్యంగా అర్థమవుతుంది.
అన్నయ్య.
అన్నయ్య అన్నయ్య అనే మాట నీకు ఇంకా గుర్తుందా? ఉత్తరంలో డియర్ శేఖర్ అని రాస్తే అన్నయ్య అనే సంబోధన కూడా మర్చిపోయావనుకున్నాను.
లేదన్నయ్య, నేను ఆ ఉత్తరం రాయలేదు. సంతకం పెట్టమంటే
నువ్వు పెట్టింది సంతకం కాదురా, ఈ ఇంటి పరువు మర్యాదకే నిప్పు పెట్టావు. అసలు ఈ తప్పంతా నాదేరా. నీ అంతటా నువ్వు ఆలోచించుకునే తెలివి లేకుండా నేను పెంచాను. ఆ తప్పు దిద్దుకోవటానికే ఈ ఆస్తంతా నీకు అప్పగిస్తున్నాను.
నేను పంపకాలేం కోరలేదన్నయ్య.
నీ ఉద్దేశం ఏమిటో తెలుసుకోలేని మూర్ఖుని కానరా నేను. నువ్వు కాలేజీలో చదివావు, నేను జీవితాన్నే చదివాను. బాబాయ్, ఆస్తి అంతా రెండు భాగాలు చేశాను, చూడండి.
బాబాయ్, ఈ ఆస్తి పంపకం అంతా అయోమయంగా ఉంది. లక్ష్మమ్మ గారినైనా అడిగి తెలుసుకో.
అమ్మా లక్ష్మి, ఉన్న సంపదంతా ఓ చోట కుప్పగా పోసి రెండు భాగాలు చేశానంటాడేమిటి అబ్బాయి?
కావటానికి ఆయన అర్ధాంగినైనా ఆయన ఆంతర్యం ఏమిటో కావడం లేదు. ఇదేమిటండి, ఉన్న ఆస్తంతా ఒకచోట పెట్టి రెండు భాగాలు చేశారంటారేమిటి?
కళ్ళుండి చూడగలిగిన వాళ్లకు రెండు భాగాలేమిటో అర్థం అవుతాయి లక్ష్మి. ఆలోచిస్తూ నిలబడ్డావేం విజయ్? నీకే భాగం కావాలో తీసుకో.
నువ్వైనా చెప్పు బాబాయ్, అన్నయ్యని ఆస్తి పంచమని నేను ఎప్పుడు అడగలేదు. అడగకుండా ఆస్తి పంపకాలు చేయడం అన్యాయం అని చెప్పు బాబాయ్.
అతను ఈ నిర్ణయానికి రావడానికి దాని వెనక ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది.
కారణం ఏదైనా ఇంతవరకు వచ్చాక పంపకాలు జరిగి తీరాల్సిందే.
అన్నయ్య భాగాలు సరిగ్గా పంచలేదు బాబాయ్. అవును బాబాయ్, ఆస్తి అంతా ఒకవైపు, మరోవైపు తనని పెట్టుకున్నాడు. ఏది కావాలో కూడా నన్నే నిర్ణయించుకోమన్నాడు. ఈ ఆస్తి ఏంటన్నయ్యా? ఈ ప్రపంచంలోని ఆస్తి మొత్తం కలిపి గుట్టగా పోసినా సరే నీ కాలి గోటికి సరిపోదు. నా శరీరంలోని ప్రతి అణువు, ప్రతి రక్తబొట్టు, ఆఖరికి నా శ్వాస కూడా నువ్వే కావాలని కోరుకుంటున్నానయ్యా. ఈ డబ్బు, ఈ ఇల్లు, ఈ బంగారం ఇవేవి నాకు అక్కర్లేదన్నయ్యా. నాకు నువ్వే కావాలన్నయ్యా, నువ్వే కావాలి.
లేదు విజయ్, లేదు. ఈ ఆస్తి మీద నా ఒక్కదానికి హక్కుంది. ఈ ఇల్లు ఆస్తి అన్ని నువ్వే తీసుకుని పిల్లా పాపలతో సంతోషంగా ఉండు. ఈ ఆస్తి మాత్రం నాదే, కిందలో మరెవరికి భాగం ఇవ్వలేను.
వదినా,
అవును, ఈ ఆస్తి నాకు పసుపు కుంకాలతో లభించింది. ఈ ఆస్తితో ఎక్కడికైనా వెళ్ళి బ్రతుకుతాను.
అంత మాట అనుకోదునా. రాముడి నీడలోనే లక్ష్మణుడి జీవితం సాగాలి. ఈ ఆస్తులు అంతస్తులు నాకు వద్దు వదినా, వద్దు.
నాకు కావాలి. అవును, నాకు కావాలి. బంధుత్వాల కోసం ఆస్తిని అంతస్తుని వదులుకునే మూర్ఖురాల్ని కాను నేను. నువ్వు కోరుకునే మీ అన్న వదిన ఈ కనిపించే ఆస్తి ముందు ఏమాత్రం.
నోర్మై, ఏంటే వాగుతున్నావు?
నా నోరు మీలేరు మీరు. నేను మీ భార్యను. అన్నిటి మీద నాకు పూర్తి అధికారం ఉంది. ఈ ఇల్లు కావాలి, పొలం కావాలి, మొత్తం ఆస్తంతా కావాలి.
రాక్షసి, నువ్వు బురదలో పుట్టిన పద్మాని అనుకున్నా, నువ్వే బురదని ఊహించలేదు.
విజయ్, పాపం నీ నాటకం. నువ్వు వద్దని నీ భార్య కావాలని ఆమె కోసం నువ్వు అంగీకరించినట్లు నటించవలసిన అవసరం లేదు. ఈ ఇల్లే కాదు, ఈ ఊరే విడిచిపెట్టి నేను లక్ష్మి వెళ్ళిపోతాం. ఈ ఆస్తిపాస్తులన్నీ నువ్వే అనుభవించు.
అన్నయ్య
పద లక్ష్మి.
అన్నయ్య అన్నయ్య.
నీకు ఆస్తే కదా కావాల్సింది, ఇదిగో తీసుకో. నీలాంటి భార్యలు స్వర్గం లాంటి ఇంటిని ఎలా నరకంగా మారుస్తారో ఇప్పుడు అర్థమైంది. వెళ్ళు, ఈ ఆస్తి మొత్తం నువ్వే తీసుకో. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీకు నాకు ఏ సంబంధం లేదు.
విజయ్, విజయ్ ప్లీజ్ నన్ను క్షమించు. ఒక్క నిమిషం ఆగి నేను చెప్పే మాట విను. మన పాప కోసం ఇలా చేశాను కానీ స్వర్గం లాంటి ఇంటి నరకం చేయాలని కాదు.
పాప కోసం.
ఏమిటిది? నా బిడ్డను ఏం చేస్తున్నారు? దయచేసి నా బిడ్డను ఏం చేయకండి.
నేను చెప్పిన మాట వింటేనే నీ బిడ్డను వదిలేస్తాను.
ఏమిటిది?
ఆ శేఖరం ఆస్తిలో నీ భర్త భాగం నువ్వు పంపకం అడగాలి.
నా వల్ల కాదు. భగవంతుడు లాంటి బావగారిని ఆస్తి పంచిమ్మని నేను అడగలేను.
అడగాలి, అడిగి తీరాలి. నువ్వు మాటలతో ఆ శేఖరాన్ని కుళ్ళబడవాలి, అతను గుండె పగిలి చావాలి.
వీల్లేదు, అలా జరగనివ్వను. స్వర్గం లాంటి ఇంటిని ముక్కలు చేయలేను.
ఓకే, <laughs> నువ్వు ఆ ఇంటిని ముక్కలు చేయకపోతే నేను ఈ బిడ్డను రెండు ముక్కలు చేస్తాను.
నా బిడ్డనేం చేయొద్దు ప్లీజ్.
తప్పదమ్మా, ఈ బిడ్డను రెండు ముక్కలు చేసి ఆ ఇంటికి పార్సిల్ పంపాలి. ఆ ముక్కలు చూసి శేఖరం భార్య గుండె పగిలి చావాలి. ఆ తరువాత దీనికంతటికీ కారకురాలైన నిన్ను చంపి నీ మొగుడు చచ్చిపోవాలి. ఆ స్వర్గం లాంటి ఇల్లు దెయ్యాల కొంపగా మారిపోవాలి. అప్పుడే నా పగ చల్లారేది.
వద్దు, నా బిడ్డకేం జరిగినా వాళ్ళు భరించలేరు.
అయితే వెళ్ళు, ఆ పంచుకున్న డబ్బు, దస్కం, నగ నట్ర అన్నీ తెచ్చి నాకు అప్పగి.